Praise the lord. నా ప్రియ సహోదరి సహోదరులకు ఉదయకాల శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. రోజు వాగ్దానం అనే కార్యక్రమాన్ని వీక్షించున్న మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు. దేవుని వాక్యాన్ని వింటూ బలపరచబడుతున్నానని నేను విశ్వసిస్తూ ఉన్నాను. మరి రోజు వాక్య ధ్యానాంశముగా కొలస్సీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఒకటి మూడు వచనాలు మనం ధ్యానం చేసుకుందాం. మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటిని వెదకుడి, అక్కడ క్రీస్తు దేవుని కుడి పార్శ్వమున కూర్చుండి ఉన్నాడు. పైనున్న వాటి మీదనే కానీ భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టుకొనకుడి. ఏలయనగా మీరు మృతి పొందుతిరి, మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది. హల్లెలూయా. మన జీవము క్రీస్తుతో కూడా దాచబడినది. క్రీస్తు మనము క్రీస్తుతో కూడా లేపబడిన వారమైతే, యేసుక్రీస్తు యందు విశ్వాసం ఉంచి నమ్మి, హృదయంలో నమ్మి, నోటితో ఒప్పుకొని బాప్టిజం పొందుకున్నప్పుడు మనం క్రీస్తుతో పాటు చనిపోయి బాప్టిజం ట్యాంకులో మనం మన లేపబడినప్పుడు క్రీస్తుతో పాటు మనం కూడా లేపబడినాం. హల్లెలూయా. మన పాత స్వభావము వెళ్ళిపోయి నూతన వ్యక్తిగా మనం మార్చబడి జీవిస్తున్నాం. అందుకే పైనున్న వాటిని మనం వెతికే వారిగా మనము ఉండాలి. ప్రియ సహోదరి సహోదరుడా, హల్లెలూయా. ఈ లోక సంబంధమైన లోక మట్టుకే మనం బ్రతికే వారంగా ఉండొద్దు. పరలోక సంబంధమైన ఆశీర్వాదాలు, పరలోకమైన సంబంధమైన దీవెనలు మనం పొందుకునే వారిగా ఉండాలి. పరలోకము కోసం మనము సమకూర్చుకునే వారిగా ఉండాలి. ఈ లోకంలో దేవుని కోసం ఏదైతే చేస్తావో, ఏదైతే వదులుకుంటావో పరలోకంలో నీకు లెక్క వస్తుంది. మరి క్రీస్తుతో పాటు నీ జీవము దాచబడి ఉన్నదని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుని కుడిపార్శ్వమున క్రీస్తు కూర్చుండిన ప్రకారము పైనున్న వాటి మీదనే కానీ మనం భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టుకొనవద్దు. మనస్సు అనేది చాలా ఘోరమైనది. ఎలీషా కాలంలో నయమానుకు కుష్ఠరోగమును దేవుడు తొలగించిన తర్వాత యోర్దాను నదిలో ఏడు మార్లు మునిగినప్పుడు మరి వెండి బంగారాలు, వస్త్రాలు, భూములు అవన్నీ ఇస్తా అని అన్నప్పుడు వెండి వద్దు, బంగారం వద్దు, ఏదొద్దని చెప్పి ఎలీషా ప్రవక్త పంపించినప్పుడు గెహజీ మనస్సు దేని వైపు నిలుపుకున్నాడంటే ఆత్మ సంబంధమైన ప పర సంబంధమైన ఎలీషా నుంచి రెండంతల నాలుగంతల ఆత్మను పొందుకొని జీవించే ఈ వ్యక్తి పైనున్న వాటిని వెతకకుండా భూ సంబంధమైన వాటి మీద మనస్సు నిలిపి గెహజీ రథం వెంబడి పరిగెత్తి, నయమాను రథం వెంబడి పరిగెత్తి, మా యజమానుడు వస్త్రాలు, కొంత నా డబ్బు, భూములు అవన్నీ సంపాదించుకోవడానికి, ఈ లోకం మట్టుకే బ్రతకడానికి ఈ గెహజీ మరి లోకం మట్టుకే బ్రతకడానికి మనస్సు నిలిపినప్పుడు ఏమైంది? ఆ నయమానుకు కలిగిన కుష్ఠము సర్వకాలము వారి సంతతికి అంటి ఉన్నట్లుగా మనము దేవుని వాక్యంలో రాజుల గ్రంథంలో చూస్తాం. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నీ మనస్సు దేనిపైన ఉన్నది?
మనకు కలిగినది అమ్మి ధర్మము చేయనప్పుడు పరలోక సంబంధమైన పరలోకమందు అక్షయమైన ధనమును సంపాదించుకుంటాం. ఈ లోకములో మనకు కలిగిన వాటిని అమ్మి ధర్మము చేసినప్పుడు పాతగిలని సంచులను పరలోకమందు అక్షయమైన ధనమును సంపాదించుకొనుడి. అక్కడికి దొంగరాడు, చిమ్మట కొట్టదు. హల్లెలూయా. లూకా పన్నెండు ముప్పై మూడులో రాయబడి ఉంటుంది. కాబట్టి ప్రియ సహోదరులారా, పైనున్న వాటిని వెతకడానికి మనము ఆశపడాలి. పర సంబంధమైన వాటిని మనము వెతికే వారిగా ఉండాలి. ఈ లోకం మట్టుకే భూ సంబంధమైన భూ సంబంధమైన వాటి మట్టుకే మనం జీవించే వ్యక్తులుగా ఉండద్దు. ఎలానగా మీరు మృత్యు పొందుతిరి, మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది. హల్లెలూయా. నీ జీవము దేవుని యందు దాచబడినది కాబట్టి ఈ లోకాన్ని నువ్వు విడిచిపెట్టే సమయము ఒకరోజు ఉన్నది. ఈ లోకంలో నుండి మనం ఈ లోకానికి ఏం తీసుకొని రాలేదు, లోకంలో నుంచి ఏమి తీసుకొని పోము. కాబట్టి పర సంబంధమైన వాటి కొరకు ఆయన మొదట ఆయన నీతిని రాజ్యాన్ని వెతికినప్పుడు మీకు ఏం కావాలో అన్నీ మీకు సమకూర్చబడతాయని దేవుని వాక్యం స్పష్టంగా సెలవిస్తుంది. నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ మనస్సు దేనిపైన ఉన్నది? ఆకాను వెండి బంగారాల కోసం ఆశపడినప్పుడు నశించిపోయినట్లుగా తను తన కుటుంబము దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి ఈ లోకంలో ఏమి వద్దని వదులుకున్న వారు ఈ లోకంలో సంపాదించుకున్నారు, పరలోకంలో సమకూర్చుకున్నారు. ఎంతోమంది భక్తుల జీవితాలను, మన ముందున్న సేవకులను మనం చూస్తే ఈ లోకంలో ఏది శాశ్వతం కాదని దేవుని కోసం త్యాగం చేస్తూ బ్రతుకుతున్నారు. ఈరోజు నీ త్యాగం ఏ విధంగా ఉంది? క్రీస్తు యేసున కలిగిన మనసు కలిగి జీవిస్తున్నావా? ఇతరుల అక్కర్లను తీర్చే వాడుగా ఉన్నావా? ఇతరుల కొరకు నువ్వు ఆలోచించేవాడిగా ఉన్నావా? ఒకసారి ఆలోచించు. పర సంబంధమైన వాటి కొరకు పైనున్న వాటిపైన మనస్సు నిలిపి మనకు జీవమైన యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీరు ఆయనతో కూడా మహిమయందు ప్రత్యక్షపరచబడతారని దేవుని వాక్యం సెలవిస్తుంది. అట్టి కృపలో నీ మనస్సు, దృష్టి, ధ్యానము లోకం మటుకు వెండి బంగారాలకు కోసము నీ మనస్సు నిలపక ఆత్మ సంబంధమైన పరలోక సంబంధమైన ఆయన నీతిని రాజ్యాన్ని వెతకడానికి ఆయన సువార్తలో, ఆయన సేవలో, ఆయన పరిచర్యలో, ఆయన మాటలు, ఆయన శిలువ మరణమును గురించి, పునరుత్థానమును గురించి ప్రకటించడంలో పరసంబంధమైన వాటి మీద మనస్సు నిలిపి ప్రార్థించి త్యాగపూరితంగా ముందుకు సాగగలిగితే అటు కృపలో దేవుడు నిన్ను దీవించి ఆశీర్వదించి ఆయనతో పాటు మహిమపరచడానికి ఆయనతో పాటు కూర్చుండబెట్టుకోవాలని ఇష్టపడుతూ ఉండగా దేవుడు మనం సహాయం చేసి దీవించి ఆశీర్వదించును గాక. నాతో పాటు ప్రార్థనలు ఏకీభవించండి. ప్రార్థిస్తా. ఏ బాధలు, ఏ కష్టాలు, ఏ సమస్యలు ఉన్నారో, ఏ రోగంతో, ఏ వ్యాధితో ఉన్నావో కడని కుడి చేయి పెట్టుకుని ప్రార్థనలో ఏకీభవించు. మనం సేవించుచున్న దేవుడు ఆత్మస్వరూపి, స్వస్థపరచు యెహోవాను నేనే అంటున్నాడు. అవును యేసయ్యా, నేను క్రీస్తు నీతో పాటు నేను లేచిన నీ నయా నా జీవం నీ యందు దాచబడినది, నీకు వందనాలు. నేను జీవించిన వ్యక్తిని, నా పాతానికి గతానికి సమస్తానికి నేను చనిపోయినాను. నా మనస్సు పరసంబంధమైన వాటిపైన నేను గురి నిలపడానికి కృప చూపు ప్రభువా. నన్ను ఇప్పుడు బాగు చే తండ్రి. లోక సంబంధమైన అలవాట్లు, పద్ధతులు, ఆశయాలు అన్నీ తొలగించి ఆత్మానుసారమైన మనస్సు కలిగి పైనున్న వాటిని వెతకడానికి సహాయం ఇచ్చామని వేడుకుంటున్నాను తండ్రిని. అడుగుతున్నా, ఏకీభవించండి. ఘనుడా నీకు స్తోత్రం. ఆశ్చర్యకరుడా, ఉన్నతుడా, అత్యున్నతుడా, నీ ప్రియబిడ్డలు ఎంతమంది అయితే ఉదయకాల సమయంలో ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో లైవ్లో తర్వాత చూడబోతున్న వారిని కూడా దీవించిన ఆశీర్వదించి నీ గాయపడిన హస్తముతో ప్రభు వారి గాయములు ముట్టి బాగు చేయమని ఆత్మీయ స్వస్థత, శారీరక స్వస్థత కలిగించి అయానికి స్తోత్రం. నీతో పాటు లేచి ఉన్నారనే గ్రహింపులో అయానికి స్తోత్రం. పరలోక సంబంధమైన ఆ వాటి కొరకు ఆత్మ సంబంధమైన ఆశయాలు, తీర్మానాలు కలిగి జీవించుటకు కృపచూపమని నాయన పైన వాటిని వెతుకుటకు సహాయం చేయమని వేడుకుంటూ దీవించి దర్శించి ఆశీర్వదించి ఉన్నత స్థితిలో తలగా ఉంచి నీవే మహిమను పొందమని నీ గాయములు ఈ క్షణమంది యేసునామములో వారిని కొన్న రోగములు, వ్యాధులు, రుగ్మతలు, వ్యాధి బంధకముల నుంచి, దురాత్మల నుంచి, దుష్టశక్తుల నుంచి విడిపించి దీవించి స్వస్థపరచని స్వస్థతాశక్తిని విడుదల చేసి ఇప్పుడే కార్యం చేసి నువ్వే మహిమను పొందమని యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అందరికీ. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి గొప్ప చేయునుగాక. ఆమేన్.